జీహెచ్ఎంసీలోని హైదరాబాద్, సికింద్రాబాద్, మల్కాజ్గిరి, చేవెళ్ల లోక్సభ నియోజకవర్గాల్లో ఓటర్ల ఉదాసీనత కారణంగా అత్యల్ప పోలింగ్ నమోదైంది. రాజకీయ పార్టీలు ఎన్ని విజ్ఞప్తులు చేసినా, ఎన్నికల అధికారులు ఎన్ని ప్రయత్నాలు చేసినా పట్టణ ఓటర్లు పోలింగ్లో పాల్గొనడంపై ఉదాసీనంగా ఉన్నారు. ఎన్నికల సంఘం విడుదల చేసిన గణాంకాల ప్రకారం హైదరాబాద్ లోక్సభ నియోజకవర్గంలో రాష్ట్రంలోనే అత్యల్పంగా సాయంత్రం 5 గంటల వరకు 39.17% పోలింగ్ నమోదైంది. రాష్ట్ర సగటు పోలింగ్ శాతం 62.48 కంటే చాలా తక్కువ. 2019లో హైదరాబాద్లో 45% పోలింగ్ నమోదైంది. సికింద్రాబాద్ లోక్సభ నియోజకవర్గం 2019 ఎన్నికలతో పోలిస్తే 3% క్షీణతతో 42.48%తో రెండవ అత్యల్ప పోలింగ్ను నమోదు చేసింది. 37.80 లక్షల ఓటర్లతో భారతదేశంలోనే అతి పెద్ద నియోజకవర్గమైన మల్కాజ్గిరి కూడా 50% పోలింగ్ మార్కును దాటలేకపోయింది. ఇక్కడ స్థిరపడిన వివిధ రాష్ట్రాల ప్రజలు, వివిధ భాషలు మాట్లాడే వారితో మినీ ఇండియా అని పిలువబడే ఈ సీట్లో దాదాపు 2019 గణాంకాలతో సమానంగా 49.6% పోలింగ్ జరిగింది. సికింద్రాబాద్ కంటోన్మెంట్ అసెంబ్లీ నియోజకవర్గానికి జరిగిన ఉప ఎన్నికలో 50.34% మంది ఓటర్లు మాత్రమే తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ జిల్లా సైబరాబాద్తో సహా కీలకమైన అర్బన్ ప్రాంతాలున్న చేవెళ్ల నియోజకవర్గంలో 53.15% పోలింగు నమోదైంది. ఇది రాష్ట్రంలో నాలుగవ అత్యల్ప పోలింగ్ శాతం కావడం గమనార్హం. అత్యధికంగా సాఫ్ట్వేర్ నిపుణులున్న శేర్లింగంపల్లి సెగ్మెంట్లో కేవలం 41.40% మాత్రమే పోలింగ్ నమోదైంది. ఇది చేవెళ్ల లోక్సభ నియోజకవర్గంలో భాగంగా ఉంది. ఇటీవలి వర్షాల కారణంగా ఆహ్లాదకరమైన వాతావరణం ఉన్నప్పటికీ తక్కువ పోలింగ్ నమోదైంది. కొన్ని సెగ్మెంట్లలో ఉదయం నుంచే క్యూ లైన్లు కనిపించగా మెజార్టీ సెగ్మెంట్లలో బూతులు వెలవెలబోయాయి.